హాయ్ అండి, welcome back to my channel Sireeshareddy Jirra. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి బోడి కాకరకాయల కర్రీ ఎలా చేయాలో చూద్దాము. నేనైతే ఒక పావు కేజీ బోడి కాకరకాయలు తీసుకున్నాను. సో వాటిని అయితే మంచిగా క్లీన్ చేసుకొని ఇలా కట్ చేసుకున్నాను రౌండ్ షేప్లో. సో చూడండి, మంచిగా క్లీన్ చేసుకొని ఇలా అయితే కట్ చేసుకున్నాను. సో ఈ లోపు అయితే మనం ఈ బోడి కాకరకాయల కర్రీలో ఒక పౌడర్ వేస్తాము. సో ఆ పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. సో ఒక పావు టీ స్పూన్ వచ్చేసి మెంతులు తీసుకోవాలి, ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర, అలాగే వచ్చేసి వేరుశెనగ పప్పు. వేరుశెనగ పప్పు వేయాలనే లేదండి, మనం లేకపోతే ఎండు కొబ్బరి కానీ లేకపోతే తెల్ల నువ్వులు కానీ వేసుకోవచ్చు. వీటిని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై చేసుకొని ఇవి పక్కన పెట్టుకోవాలి. సో ఇవైతే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంతే కాకుండా ఒక నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మకాయ కూడా సారీ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా మనం తీసుకొని నానబెట్టుకోవాలి. ఎందుకంటే మనం బోడి కాకరకాయ కర్రీలో పులుసుకి చింతపండు పులుసు అనేది పోస్తాము. సో ఇప్పుడు మనం బోడి కాకరకాయల కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది హీట్ అయిందా లేదా చూసుకోవాలి. సో చూసారు కదా, తగినంత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఈలోపు మనం దీనికి సంబంధించి పచ్చిమిర్చి, టమాటా సారీ టమాటా లేదండి, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, కరివేపాకు ఇవన్నీ అనేది కట్ చేసి పెట్టుకోవాలి. సో చూడండి, కడాయి పెట్టాను కదా, ఆయిల్ అనేది హీట్ అయింది. హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను. ఆనియన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంటే బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకే ఫ్రై అవ్వాల ఫ్రై అవ్వాలని రూల్ ఏం లేదండి. ఎందుకంటే మనకి కాకరకాయలు ఆల్మోస్ట్ వచ్చేసి ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. ఆలోపు ఈ ఆనియన్, పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అవుతాయి. చూడండి, అంటే బ్రౌన్ కలర్లోనే రానవసరం లేదు, లైట్గా కలర్ అనేది చేంజ్ అయితే సరిపోతుంది. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్ కాకుండా ఇంకా వచ్చేసి వెల్లుల్లి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, హాఫ్ కిలో అంటే ఒక నాలుగు కాయలండి నాకు, దానికి తగ్గట్టు నేను చింతపండు పులుసు అనేది పోసుకుంటాను. సో చూడండి, కాకరకాయలు కూడా వేసాను కదా, రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాను. ఈ కాకరకాయలు అనేవి తొందరగా ఫ్రై అవ్వాలంటే మనకి పసుపు, ఉప్పు అనేది దేంట్లోనే కాదండి, దేంట్లైనా కానీ పసుపు, ఉప్పు అనేది వేస్తే మనకి తొందరగా అనేది మగ్గుతాయండి. సో చూడండి, ఇప్పుడు నేను పసుపు, ఉప్పు అయితే వేసాను, మంచిగా మగ్గుతూ ఉన్నాయి. సో ఇలా మనం అడుగు అనేది అంటుకోకుండా మధ్య మధ్యలో ఫ్రై అనేది కలబెడుతూ ఉండాలి నాలుగు పక్కల. సో నా వీడియో ఎవరైనా కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు కొట్టే ఒక లైక్ వల్ల నాకు ఎంతో యూజ్ అవుతుంది. చూడండి, అలా మూత పెట్టడం వల్ల కూడా తొందరగా మగ్గుతాయి. ఇలా మధ్య మధ్యలో చూ తీసి చూసుకుంటూ ఉండాలి, అంటే అడిగేమన్నా అంటుతాయేమోనని. చూడండి, ఆ కాకరకాయలతో పాటు ఆల్మోస్ట్ ఆనియన్ పచ్చిమిర్చి కూడా మొత్తం ఫ్రై అయిపోయాయి. సో చూడండి ఎలా ఫ్రై అయిపోయాయో. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా బాబు కావాలని చెప్పేసి అంతా డిస్టర్బెన్స్ చేస్తూ ఉన్నాడు. అందుకే చూడండి మధ్య మధ్యలో అక్కడక్కడ సౌండ్లు వస్తున్నాయి, ప్లీజ్ ఏమనుకోవద్దు. సో చూడండి ఇలా కాకరకాయ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే రుచికి సరిపడా కారము, అలాగే కారం వేసిన తర్వాత దీంట్లో ధనియాల పౌడర్ కూడా వేసుకుంటామండి. సో ఈ ధనియాల పౌడర్ కూడా మంచిగా కల ధనియాల పౌడర్ కారం వేసుకుని మంచిగా కలబెట్టుకోవాలి. ఇవి కూడా మంచిగా ముక్కలకు పట్టిన తర్వాత, ముక్కలు అంటే చికెన్ ముక్కలు కాదండి, అవి బొడి కాకరకాయలు. సో వాటికి మంచిగా పట్టిన తర్వాత తర్వాత మనం చింతపండు పులుసు, అదే చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ పులుసు అనేది పోసేసుకోవాలి. సో నేను ఆల్రెడీ ఒక పొడి చేసుకోవాలని చెప్పాను కదండి, అదే మెంతులు, జీలకర్ర, వేరుశెనగ గింజలు వేసి, అవే కాకుండా ఇంకా చెక్క మొగ్గ వేసుకొని కూడా వాటిని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. సో ఆ మిక్సీ పట్టుకున్న తర్వాత ఫైనల్గా చింతపండు పులుసు పోస్తాం కదా, ఆ చింతపండు పులుసు అనేది పోసిన తర్వాత ఆ పౌడర్ అనేది మనం వేయాలి. సో చూడండి ధనియాల పౌడర్ కూడా వేసాను. ధనియాల పౌడర్ కూడా వేసిన తర్వాత మంచిగా ఫ్రై అవుతున్నాయి. సో ఫ్రై అయిన తర్వాత మధ్య మధ్యలో ప్లేట్ పెడుతూ తీస్తూ అడుగంటకుండా నేను మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. సో చూడండి ఫైనల్గా అయితే ఈ కారం అనేది మంచిగా కాకరకాయలకు పట్టిన తర్వాత ఫైనల్గా చింతపండు పులుసు అయితే పోసేసుకుంటున్నాను. చింతపండు పులుసు పోసిన తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. నాకైతే ఉప్పు సరిపోలేదు, అందుకే కొంచెం పుల్లగా ఉంది. నేను దానికి మళ్ళీ ఉప్పు పులుపు తగ్గట్టు ఉప్పు వేసుకొని ఫైనల్గా మొత్తం అయితే కలబెట్టేశాను. ఎక్కువగా దగ్గరగా అంటే ఎక్కువ పులుసు కాకుండా ఎవరిష్టం అంటే వాళ్ళది, మేమైతే మరీ అంత లూజ్గా చేసుకోకుండా దగ్గరగా వచ్చేంత వరకు ఉంచుకున్నాను. సో ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది, రైస్లోకి కానీ ఇంకా చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. నేను కూడా ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను. మీరు ఎవరైనా ఫస్ట్ టైం కానీ ట్రై చేస్తుంటే భయపడకుండా చేసుకోవచ్చు, ఎందుకంటే ఇవి ఎప్పుడు పడితే అప్పుడు దొరకవండి. ఎక్కువగా వర్షాకాలం అంటే శ్రావణ మాసంలో మాత్రమే దొరుకుతాయి ఈ కాకరకాయలు, ఎప్పుడు పడితే అప్పుడు దొరకవండి. సో నేను కూడా అందుకని మా హస్బెండ్ తీసుకొచ్చాడు, ఫస్ట్ టైం ట్రై చేశాను. సో చింతపండు పులుసు కూడా పోసేసాను కదా, పోసిన తర్వాత ఈ ఈ పులుసు అనేది మంచిగా చిక్కబడాలి, అంటే దగ్గరికి రావాలి మంచిగా. సో దగ్గరికి వచ్చిన తర్వాత ఈ కాకరకాయ అనేది మంచిగా ఉడికిపోతుంది. సో ఈ కాకరకాయ ఎలా ఉడుకుతుందో కూడా నేను చూపిస్తాను. గంటలో కాకరకాయ ముక్క తీసుకొని మనం స్పూన్ పెట్టుకొని జస్ట్ ప్రెస్ చేసామంటే కాకరకాయ అనేది మెత్తగా తగులుతుంది దానికి. సో అలా కట్ అవడం వల్ల మన కాకరకాయ అనేది ఉడికిందా లేదా అని కూడా తెలిసిపోతుంది. సో ఫైనల్గా చింతపండు పులుసు అనేది దగ్గర పడిన తర్వాత నేను ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ పౌడర్ అనేది వేసేసుకోవాలి. సో లాస్ట్ ఫైనల్గా వచ్చేసి కొత్తిమీర వేసుకుంటాము. సో ఫైనల్గా మొత్తానికైతే బోడి కాకరకాయల కర్రీ అయితే ప్రిపేర్ అయింది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కొట్టే ఒక లైక్ వల్ల నాకు ఎంతో యూజ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? సో చూడండి, ఆల్మోస్ట్ అయితే కర్రీ అనేది దగ్గరకు వచ్చేసింది. చూడండి ఎలా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, ఓకేనా? చూడండి, మంచిగా కలబెట్టుకున్నాను. చెప్పాను కదా కాకరకాయ ఎలా ఉడుకుతుందని కూడా మీకు చెప్పాను. చూడండి, మధ్యలో ఇలా స్పూన్ తీసుకొని అలా ప్రెస్ చేసామంటే కాకరకాయ ఉడికిందా లేదా అనేది కూడా తెలుస్తుంది. సో ఫైనల్గా నేను చేసుకున్న పౌడర్ కూడా వేసేసుకున్నాను. చూడండి, పౌడర్ వేసుకున్న తర్వాత మనకు పెద్దగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కర్రీ ఆల్రెడీ మనం అవి వేయించినయే కాబట్టి ఆ మసాలా కూడా ఏమంత ఎక్కువగా ఏం మగ్గన అవసరం లేదు. జస్ట్ ఒక సెకండ్ టూ సెకండ్స్ కానీ త్రీ సెకండ్స్ కానీ ఉంచేసుకొని కర్రీ అయితే దించేసుకోవచ్చు. సో పౌడర్ కూడా మొత్తం కలబెట్టిన తర్వాత ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం వన్ ఆర్ నేను ఒక త్రీ are four pics కూడా తీసుకున్నాను, ఎలా ఉంటుందో చూద్దామని. సో చూడండి, ఫైనల్గా అయితే కొత్తిమీరతో గార్నిష్ చేశాను. మీకు ఎలా అనిపించిందో కర్రీ సైజ్ చూస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా పిల్లలు ఈ కర్రీ చేసినంతసేపు ఒకటే పని ఏడుస్తూనే ఉన్నాడు. ఎలాగో ఫైనల్గా చేసేసాను. సో చూడండి, కర్రీ అయితే ఇలా వచ్చింది. లాస్ట్లో పిక్స్ తీసుకున్నాను.